వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మనము శ్రీమన్నారాయణీయం 29వ దశకానికి చేరుకున్నామమ్మా. 28వ దశకం పరంగా మనం లక్ష్మీ స్వయంవరం మరియు అమృతోత్పత్తి అనేటువంటి అంశం రీత్యా ఎన్నో చక్కని విషయాలు, నిగూఢ తత్వం కలిగినటువంటి విషయాలు, ముఖ్యంగా శివకేశవుల మధ్య గల సంబంధ బాంధవ్యాలను గురించినటువంటి అంశాలు కూడా మనం విపులంగా చెప్పుకున్నామని అనుకోవచ్చు ఏమ్మా. అయితే లక్ష్మీ స్వయంవరం రీత్యా ఆ యొక్క లక్ష్మీదేవి వరమాలతో విష్ణుమూర్తిని చేరుకొనటం, శ్రీ మహావిష్ణువు స్వయంగా తన వక్షస్థలంలోనే లక్ష్మీదేవికి స్థిరవాసం కలగచేయడం, అక్కడనే ఆ విష్ణుమూర్తి యొక్క వక్షస్థలాన్నే స్థిరవాసంగా ఏర్పరచుకుని ఆవిడ సమస్త జనులని కూడా, సమస్త లోకాలని కూడా తన చల్లని దృక్కులతో చూస్తూ ఉంటారు. లక్ష్మీ ప్రభలని అలా కురిపిస్తూ ఉంటారు, అందరికీ కూడా సంతోషాన్ని కలగచేస్తూ ఉంటారు అనేటువంటి అంశం మనం చెప్పుకున్నాం. చిట్ట చివరి శ్లోకం రీత్యా అయితే ఈయన శ్రీ మహావిష్ణువు క్షీరసాగరం నుండి అమృత కలశాన్ని చేతబూని ఎలా ఆవిర్భవించారు? ధన్వంతరి రూపంగా ఆవిర్భవించారు కదా. అంతవరకు మనం చెప్పుకున్నాం. నేటి దశకం రీత్యా మోహిని అవతారం అనేటువంటి అంశం చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. ఉద్గచ్చతస్తవ కరాదమృతం హరత్సు దైత్యేషు తాన శరణాననునీయ దేవాన్ సద్యస్థిరోదధిత దేవ భవత్ప్రభావాత్ ఉద్యత్స్వయూథ్య కలహో దితిజా బభూః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. దేవా, ధన్వంతరి రూపమున నీవు పాలసముద్రముపై నుండి పైకి వచ్చుచున్నప్పుడు అసురులు నీ చేతిలో ఉన్న అమృత భాండమును వెంటనే లాగుకొనిరి. ఆ దృశ్యమును చూచిన దేవతలు నిస్సహాయులై ఊరుకుండిరి. అప్పుడు నీవు దేవతలను ఓదార్చి వెంటనే అదృశ్యుడవైతివి. నీ ప్రభావము వలన అసురులు అమృతము కొరకు తమలో తాము కలహించుకొనసాగిరి. చూసారా ఆ యొక్క రాక్షసుల యొక్క దుర్బుద్ధి. ఓ పక్క దేవతలు రాక్షసులు కలిసే కదా పాలసముద్రాన్ని మథిస్తున్నది. అయినా కానీ ఎప్పుడైతే ఇందాక నుంచి కామ్గా ఊరుకున్నారు, ఏది గరళం వచ్చినప్పుడైతే సరే సరే అందరూ పరుగులే పరుగులు తలో దిక్కుకి. సరే, తర్వాత ఆ యొక్క కామధేనువు, కల్పవృక్షం, ఉచ్చైశ్రవం, తర్వాత ఐరావతం, ఇవన్నీ కూడా వస్తున్నప్పుడు శ్రీ మహావిష్ణువు ఇహ వేరొకరి ప్రమేయం లేకుండా తనే స్వయంగా ఇంద్రుడికి అవన్నీ కూడా ఆ యొక్క సంపదలన్నీ కూడా ఇవ్వడం జరిగింది. సరే, లక్ష్మీదేవి ఆవిర్భవించినప్పుడు స్వయంగా లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుని వరించటం అనేది మనం చెప్పుకున్నాం. అయితే ఎప్పుడైతే ఇహ అనుకున్నది వచ్చిందో, అమృత భాండం వచ్చేసిందో, ఇహ వెంటనే గభాల్న ఈ యొక్క అసురులు ఆ విష్ణు శ్రీ మహావిష్ణువు చేతిలో నుంచి అమృత భాండాన్ని వెంటనే లాక్కున్నారుట. ఆ దుర్మార్గానికి ఏం చేస్తామన్నట్టుగా దేవతలు పాపం నిస్సహాయులై ఊరుకున్నారుట. అప్పుడు శ్రీ మహావిష్ణువు దేవతలను ఓదార్చి వెంటనే అదృశ్యుడవైతివి. అయితే అప్పుడేమైంది, అట్లా అసురులు లాగుకున్నప్పటికీ ఆ యొక్క విష్ణు మాయా ప్రభావం చేత వాళ్ళల్లో వాళ్లే కలహించుకోవటం మొదలుపెట్టారుట. అది సరిపోలే. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. శ్యామాం వయసాపి తనుం తదానీం ప్రాప్తోసి తుంగకుచమండలభంగురాం త్వం పీయూషకుంభకలహం పరిముచ్య సర్వే తృష్ణాకులాః ప్రీతియయుస్త్వదురోజకుంభే. దేవా, నీవు యవ్వన శోభలతో విలసిల్లుచున్న మోహిని రూపమును దాల్చితివి. అప్పుడు వక్షస్థల భారముచే నీ సన్నని నడుము కొంచెం వంగి ఉండెను. నీ వక్షస్థల వైభవమునకు ఆకర్షితులైన అసురులు అమృతము కొరకైన తమ కలహమును మానుకొని నిన్ను అనుసరించిరి. అది శ్రీ మహావిష్ణువు ఆలోచించుకునేహ ఎలా మోహిని రూపమును దాల్చారుట, ఎలా ఉన్నారుట? చక్కని యవ్వన శోభలతో ఆయన విలసిల్లుతూ ఉన్నారుట. అప్పుడు ఆ యొక్క సౌందర్య వైభవమునకు ఆకర్షితులైనటువంటి అసురులు ఏం చేశారుట? అది చూడండి, అసురులకి ఇక్కడ మనం కూడా పరిగణనలోకి తీసుకోవాలి. క్షణికమైన వాట్ల కోసం అని చెప్పి తాపత్రయాలు పడితే శాశ్వతమైనవి వదులుకున్న వాళ్ళము అవుతాం కదా. అట్లాగే ఆ యొక్క కేవలం ఆ ఆకర్షణకి, ఆ యొక్క అందచందాలకి ఆ అసురులు వెంటనే ఏం చేశారుట? అమృతం కోసం కలహం మానేసేసుకుని, ఏహ అమృతం ఏముందిలే కానీ దానికంటే ఇదే బాగుంది అన్నట్టుగా ఆ కలహంను మానుకొని ఆ యొక్క మహావిష్ణువును అనుసరించసాగారుట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. కాత్వం మృగాక్షి విభజస్వ సుధామిమామి త్యారూఢరాగ వివసానభియాచతో విశ్వస్యతే మయి కథం కులటాస్మి దైత్యాః ఇత్యాలపన్నపి సువిశ్వసితానతానీః. స్వామి, అప్పుడు అసురులు మోహిని రూపమున ఉన్న నీతో, సుందరి నీవెవరవు, ఈ అమృతమును మాకు పంచిపెట్టుము అని అనురాగముచే మోహితులై అర్థించిరి. అప్పుడు నీవు అసురులతో, స్వతంత్రనైన నన్ను మీరెట్లు విశ్వసించుచున్నారు అని పలుకుచూనే వారు నిన్ను పూర్తిగా విశ్వసించున్నట్లు చేసితివి.
అప్పుడు ఏం చేశారుట, మోహిని రూపంలో ఉన్నటువంటి స్వామివారి దగ్గరకు వచ్చి అసురులు, సుందరి నీవెవరో ఏమిటో కొంచెం ఈ అమృతాన్ని మాకు పంచిపెట్టుము అని. అంటే వాళ్ళ వ్యామోహం చూడండి, వాళ్ళు తీసుకు తాగటం కాదు, ఆవిడ ఇప్పుడు ఆ మోహిని రూపంలో ఉన్నటువంటి ఆ అప్సరసలాగా అంత సౌందర్యంతో దగదగలాడిపోతూ అట్లా ఉన్నది కదా మోహిని అవతారంలో. అందుకని ఆవిడ చేత్తో ఇస్తే వాళ్ళకి అదొక సంతృప్తి అన్నమాట. అందుకని ఈ అమృతాన్ని మాకు పంచిపెట్టమ్మా అని మోహితులై అర్థించిరి. అది కూడా ఎట్లా, అనురాగముచే మోహితులై అర్థించిరి. అప్పుడు అక్కడికి ఆ యొక్క మోహిని రూపంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి అన్నారుట, ఏమనంటే, నేను స్వతంత్రని కదా, నన్ను మీరు అసలు ఎట్లా విశ్వసిస్తున్నారు అని చెప్పి. అయితే అని అంటూనే వాళ్ళు తనని పూర్తిగా విశ్వసించేటట్లు కూడా ఆయనే చేశారట. చూడండి, అంటే తనని పూర్తిగా నన్ను ఎట్లా నమ్ముతున్నారు మీరు అని అంటూనే తన మీద నమ్మకాన్ని ఏర్పరిచేశారు అన్నట్లుగా. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. మోదాత్ సుధా కలశమేషు దదత్సు సాత్వం దుశ్చేష్టితం మమ సహధ్వమితి బ్రువాణా పంక్తి ప్రభేద వినివేశిత దేవదైత్య లీలా విలాసగతిభిః సమదా సుధాం తాం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. అప్పుడు అసురులు అమృత కలశమును మోహినీ రూపమున ఉన్న నీ చేతికి అందించిరి. ఆ సమయమున నీవు మీరు నేను చెప్పినట్లు నడుచుకొనవలెను అని నర్మగర్భముగా పలుకుచూ దేవతలను అసురులను రెండు వరుసలలో కూర్చుండబెట్టి విలాసముగా నడుచుచూ అమృతమును దేవతలకు పంచిపెట్టుచుంటివి. అది ఇహ అసురులకి నమ్మకం వచ్చేసింది కదా మరి మోహిని రూపంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి మీద నమ్మకం వచ్చి గభాల అమృత కలశం తెచ్చి శుభ్రంగా స్వామివారి చేతికి వాళ్లే అందించారుట. ఆ సమయంలో స్వామివారు ఏమన్నారుట, మోహిని రూపంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి అన్నమాట, వారు ఏమన్నారుట, మీరు నేను చెప్పినట్లు నడుచుకోవాలి మరి అని నర్మగర్భంగా పలికారుట. పలికి దేవతలను రాక్షసులను కూడా రెండు వరుసలలో కూర్చుండబెట్టి విలాసముగా నడుచుచు, ఎందుకంటే ఆయన యొక్క సౌందర్యానికే కదా వారు ముగ్ధులై మరి అంతటి అమృత భాండాన్ని తీసుకెళ్లిపోయిన వాళ్ళు కూడా మళ్ళీ తీసుకొచ్చి వాళ్లే చేతికిచ్చారు. అందుకని విలాసముగా నడుచుచు అమృతాన్ని దేవతలకి పంచిపెట్టుచున్నారుట. అది శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. అస్మాస్వీయం ప్రణయినీత్యసురేషు తేషు జోషం స్థితేష్వథ సమాప్య సుధాం సురేషు త్వం భక్తలోకవసగో నిజరూపమేత్య స్వర్భానుమర్ధ పరిపీత సుధం వ్యలావీః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. దేవా, అప్పుడు అసురులు ఈ మోహినికి మాపై మిక్కిలి అనురాగము ఉన్నది అని భావించి మౌనముగా ఉండిపోయిరి. నీవు అమృతమునంతయు దేవతలకే పంచితివి. రాహువు కపట వేషమును ధరించి దేవతల వరుసలో చేరి అమృతమును త్రాగుచుండెను. ఆ అమృతము అతని కంఠము వరకు చేరునంతలో భక్త పరాధీనుడవైన నీవు వెంటనే నిజరూపమును దాల్చి అతని శిరస్సును ఖండించితివి. అది అయితే వాళ్ళ కళ్ళ ముందరే ఎవరి కళ్ళ ముందు? అసురుల కళ్ళ ముందు, రాక్షసుల కళ్ళ ముందరే చక్కగా విలాసంగా నడుచుచూ ఆ యొక్క విష్ణుమూర్తి అమృతాన్ని దేవతలకు పంచిపెడుతూ ఉంటే ఏమిటా మాకు ఏటల్లా అని అనుకుని మళ్ళీ అంతలోనే ఏమనుకుంటున్నారుట, లేదు ఇస్తుంది, ఎందుకంటే ఈ మోహినికి మాపై మిక్కిలి అనురాగం ఉన్నది అని భావించి, అలా విష్ణుమాయ అన్నమాట అదంతా కూడా అని భావించి వారు మౌనంగా ఉండిపోయారట. చూడండి, అసలైతే వాళ్ళు ఊరుకుంటారా అసలు? అట్లాంటిది మౌనంగా ఊరుకున్నారట. అప్పుడు అమృతమునంతయు కూడా దేవతలకే పనిచేశారట. అయితే రాహువు మాత్రం కపట వేషాన్ని ధరించి దేవతల వరుసలో చేరి అమృతాన్ని త్రాగటం గమనించారన్నమాట విష్ణుమూర్తి. వెంటనే ఆయన ఏం చేశారుట? భక్త పరాధీనుడవైన నీవు వెంటనే నిజ స్వరూపమును దాల్చి అతని శిరస్సును ఖండించితివి అని. ఎట్లా? అది కంఠము వరకు చేరిందన్నమాట అప్పటికి. ఇంకా లోపలికి పూర్తిగా ఇంకా పొట్టలోకి చేరిందా అంటే, నాభి వరకు వెళ్ళిందా అంటే ఇంకా కష్టం కదా, ఇహ అమృతాన్ని ఇహ తాగేసినట్టే కదా. అందుకని కంఠం వరకు చేరగానే గభాల్న ఇహ కంఠం వరకు శిరస్సు ఖండించేశారనమాట, లోపలికి దిగకుండా. అది శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. త్వత్త సుధాహరణయోగ్యఫలం పరేషు దత్వా గతే త్వయి సురైః ఖలు తే వ్యగృహ్ణన్ ఘోరేథ మూర్ఛతి రణే బలిదైత్యమాయా వ్యామోహితే సురగణే త్వమిహ విరాసీః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, దేవతల ఎడ శత్రుభావం వహించియున్న అసురులు ధన్వంతరి రూపమున ఉన్న నీ నుండి అమృతమును బలవంతముగా లాగుకొనినందులకు వారు తగిన ప్రతిఫలమును అనుభవించునట్లు చేసి నీవు అంతర్ధానమైతివి. అప్పుడు ఆ అసురులు దేవతలతో పోరునకు దిగిరి. భయంకరముగా జరిగిన ఆ యుద్ధమున దేవతలు బలిచక్రవర్తి మాయచే మోహితులై ఉండగా వారిని రక్షించుటకు నీవు అచట ప్రత్యక్షమైతివి అని. దేవతల ఎడల శత్రుభావం వహించినటువంటి అసురులు ధన్వంతరి రూపమున ఉన్న ఈ యొక్క మహావిష్ణువు నుంచి అమృతాన్ని బలవంతంగా అమృత కలశాన్ని లాక్కుని పోయినందుకు గాను మోహిని అవతారాన్ని ధరించి వారికి తగినటువంటి ప్రతిఫలం అనుభవించినట్లు చేసి, అంటే తన మీద వ్యామోహపడేటట్లుగా ప్రవర్తించి వాళ్ళని విష్ణుమాయ చేత ప్రలోభపరిచి ఏం చేశారు? తగినటువంటి ప్రతిఫలం అనుభవించినట్లు చేశారు. అంటే అమృతాన్ని వాళ్ళకు అందరకుండా దేవతలకి మాత్రమే పంచి అంతర్ధానమయ్యారు కదా అప్పుడు. అయితే వెంటనే అసురులు ఇహ దేవతలతో పోరునకు దిగారుట యుద్ధానికి. ఆ భయంకరంగా జరిగినటువంటి యుద్ధంలో దేవతలు బలిచక్రవర్తి మాయచే మోహితులై ఉండగా మరలా దేవతలందరినీ రక్షించడానికని శ్రీ మహావిష్ణువు అచ్చట ప్రత్యక్షమయ్యారుట. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. త్వం కాలనేమిమథమాలిముఖాగ్నఘంత శక్రో జఘాన బలిజంభ బలాన్ సపాకాన్ శుష్కార్ద్రదుష్కరవధే నముచౌ చలూనే ఫేనేన నారదగిరాన్యరుణోరణం తం. నీవు ఆ దేవదానవ యుద్ధమున కాలనేమి, మాలి మొదలైన రాక్షసులను సంహరించితివి. బలి, జంభుడు, పాకుడు మొదలైన రాక్షసుల బలమును ఇంద్రుడు నాశనం చేసెను. అట్లే శుష్కమైన లేక ఆర్ద్రమైన వస్తువులచే మరణింపని నముచిని సముద్రపు నురగచే ఇంద్రుడు సంహరించెను. అప్పుడు నీవు నారదుని పంపి ఆ భయంకర యుద్ధమును విరమింపచేసితివి అని.
ఆ యొక్క దేవదానవ యుద్ధంలో శ్రీ మహావిష్ణువు కాలనేమి, మాలి మొదలైనటువంటి రాక్షసులను సంహరించారుట. అట్లానే బలి, జంభుడు, పాకుడు మొదలైనటువంటి రాక్షసుల బలాన్ని ఇంద్రుడు నాశనం చేశారుట. అసలు ఆర్ద్రమైన వస్తువులచే గాని శుష్కమైనటువంటి వస్తువులచే గాని మరణింపని అలాంటి వరం ఉంది కదా నముచి. ఈ కథ మనం అక్కడ చదువుకున్నామమ్మ దేవి భాగవతంలో. ఆ నముచిని ఎట్లా సంహరించాడు ఇంద్రుడు? అదేనమ్మా స్నేహం చేయడమ్మా. ఇంద్రుడు మారు రూపంలో ఆ నముచితో స్నేహం చేయడు. అది ఆ నముచిని సముద్రపు నురగచే సంహరించాడు. తర్వాత నారదుణ్ణి పంపి ఆ యొక్క భయంకర యుద్ధాన్ని విరమింపచేసితివి తండ్రి అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. యోషావపూర్ధనుజమోహనమాహితం తే శ్రుత్వా విలోకన కుతూహలవాన్ మహేశః భూతైః సమం గిరిజయా చ గతః పదం తే స్తుత్వా బ్రవీదభిమతం త్వమథో తిరోధాః. ప్రభు, నీ మోహిని రూపమునకు అసురులు అందరును మోహపరవశులైన విషయమును శంకరుడు వినెను. ఆ రూపమును ఒక్కమారు చూడవలయును అని ఆయనకు కోరిక కలిగెను. అంతటా ఆ పరమశివుడు పార్వతీదేవి తోడను భూతగణంబుల తోడను గూడి వైకుంఠమునకు చేరి నిన్ను స్తుతించి తన అభిలాషను తెలిపెను. అంతట నీవు అంతర్ధానమైతివి తండ్రి అని. మోహిని రూపంలో అసురుల్ని అలా విష్ణుమాయచే వాళ్ళని ప్రలోభపరిచి ఆ యొక్క అమృతాన్నంతా కూడా దేవతలకి పంచివేసినటువంటి వైనాన్ని పరమశివుడు తెలుసుకుని మహావిష్ణువు యొక్క మోహిని రూపాన్ని చూడవలెను అనేటువంటి ఆకాంక్షతో పార్వతీదేవితోనూ ఆ యొక్క ప్రమథగణాలన్నిటితోనూ కూడా కలిసి వైకుంఠమునకు చేరి తన అభిలాషను తెలియచేశారుట. వెంటనే శ్రీ మహావిష్ణువు అంతర్ధానమయ్యారుట. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఆరామసీమని చ కందుకఘాతలీలా లోలాయమాననయనాం కమనీం మనోజ్ఞాం త్వామేష వీక్ష్య విగలద్వసనాం మనోభూ వేగాదనం గరిపురంగ సమాలిలింపే.
శంకరునికి అప్పుడు ఉద్యానవనమున అందమైన ఒక యువతి కనిపించెను. ఆ యువతి విలాసముగా చూచుచూ బంతితో ఆడుకొనుచుండెను. అప్పుడు ఆమె పైట పక్కకు తొలగినది. ఆమె యొక్క మనోహరమైన అందమును చూచిన పరమేశ్వరుడు పరవశుడై మోహినీ రూపమున ఉన్న నిన్ను కౌగలించుకొనెను. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. భూయోఖీపి విధృతవతీముపధావ్య దేవో వీర్యప్రమోక్ష వికసత్పరమార్థబోధః త్వన్మానితస్తవ మహత్వమువాచ దేవ్యై తత్తాదృశస్త్వమవ వాతనికేతనాథ. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మోహిని రూపమున ఉన్న నీవు పరమేశ్వరుని పట్టు నుండి బయటపడి పరిగెత్తుచుండగా ఆయన కూడా నీ వెంట పరిగెత్తసాగెను. అప్పుడు ఆయన తేజస్సు తగ్గిపోయెను. పరమేశ్వరునకు నీ పరమార్థతత్వం అవగతమైనది. నీవు కూడా శంకరుని గౌరవించితివి. అప్పుడు శంకరుడు పార్వతీదేవితో నీ గొప్పతనమును వివరించెను. కాదమ్మా, అయ్యప్ప స్వామి పుడతారనమాట. అది ఈ యొక్క హరిహరసుతుడే కదా ఆయన. అట్లా హరిహరసుతుడు అంటే ఆ మోహిని రూపంలో ఉన్నటువంటి విష్ణుమూర్తికి పరమశివునికి పుట్టినటువంటి సంతానమే అయ్యప్ప స్వామి. అది తర్వాత వస్తుందేమో చూద్దాం. అప్పుడు శంకరుడు పార్వతీదేవితో నీ గొప్పతనమును వివరించెను. అట్టి గురువాయుపురాధీశ, నీవు నన్ను కరుణతో రక్షింపుము తండ్రి అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మోహిని అవతారమ్మను 29వ దశకం సమాప్తం. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సహిత హనుమతే నమః. శుభం భవతు. నారాయణ నారాయణ గోవింద, శ్రీమన్నారాయణ నారాయణ గోవింద, నారాయణ నారాయణ గోవింద, లక్ష్మీనారాయణ నారాయణ గోవింద. జై శ్రీరామ్.